హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం ఇంట్లో ఎటువంటి టిఫిన్ పిండి లేనప్పుడు ఇలా చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్లోకి 2 కప్పుల వరకు అటుకులను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని ఒకసారి అటుకుల్ని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వాటర్ని అంతా తీసేసుకొని ఇప్పుడు ఈ అటుకుల్లోకి 1 కప్పు వరకు బొంబాయి రవ్వ, 1 కప్పు వరకు పెరుగును వేసుకుంటున్నాను. మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక అవైలబుల్గా ఉన్నట్టయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫ్రెష్ పెరుగుని వేసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు అంతా అటుకులు ఇంకా రవ్వతో కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు ఈ పెరుగులో రవ్వ ఇంకా అటుకులు నానేంత వరకు పక్కన పెట్టుకుందాము. జస్ట్ ఒక 10 నిమిషాలు నానితే సరిపోతుంది. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నాను. ఈ పెరుగుని రవ్వ అటుకులు పీల్చేసుకొని చాలా సాఫ్ట్గా తయారయ్యాయి కదా. ఇప్పుడు ఈ మిశ్రమంని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ని నేను ఇక్కడ 2 బ్యాచ్లుగా సగం కప్పు సగం కప్పు వాటర్ని వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ చిన్న జార్ తీసుకున్నాను కాబట్టి 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇదే విధంగా ఇంకొక బ్యాచ్ పిండిని కూడా మెత్తగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా ఉండాలి. చాలా ఫ్లఫీగా ఉంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని తురుముకొని యాడ్ చేస్తున్నాను. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం చిన్న ముక్కను కట్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ చేసుకున్న బ్యాటర్తో మనం వెంటనే గుంత పొంగనాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి అయితే నానే పని లేదు. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను స్టవ్ పైన ముందుగానే ఈ పొంగనాల ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకున్నాను అన్ని హోల్స్లోకి. ఈ విధంగా ఈ హోల్స్కి సరిపడినంత పిండిని వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోకుండా కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఈ గుంతలకి తగ్గట్టుగా పిండిని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఈ ప్యాన్కి సరిపడినంత పిండిని వేసుకుంటున్నాను. మీరు ఇదే బ్యాటర్తో చిన్న చిన్న అప్పాల్లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైం స్నాక్గా కానీ మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా కానీ తినేయచ్చు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చి బాగా కుక్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాల వరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనకి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనేది రెడీ అవుతుంది.
ఇంట్లో ఎటువంటి పిండి లేనప్పుడు ఇలా అప్పటికప్పుడు క్విక్ వాష్ చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇలా రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకొని అవసరం అనుకుంటే కొంచెం ఆయిల్ని వేసుకోండి. నేను ముందుగానే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకున్నాను కాబట్టి ఆయిలే సరిపోయింది. ఇలా రెండో సైడ్కి కూడా టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల వరకు నేను కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. అంతేనండి, మీకు ఇష్టం ఉన్న చట్నీతో కానీ పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అవుతుంది. ఒక్కసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. నేను ఇక్కడ ఆవకాయతోనే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే కెచప్తో ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైం ఇంట్లో ఏం లేనప్పుడు ఇలా చేసి ఇవ్వండి, పిల్లలు ప్లేట్ ఖాళీ చేసేస్తారు అంతే. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ పొంగనాలు అనేవి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ క్విక్ అండ్ ఈజీ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Keep smiling. Take care. Bye.